చేస్తుండ్రా? మీరు పడితే మీరు మాట్లాడితే ఊరుకుంటాం అనుకుంటారేంటి? కొండగట్టుకు రెండు సార్లు వచ్చిండు గతంలో ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఐదు వందల కోట్లు ఇస్తానని చెప్పిండు. ఐదు రూపాయలు ఇచ్చినా నేను ఏ శిక్షకైనా సిద్ధమే. చొప్పదండి నియోజకవర్గంలో ఏ ఒక్క కొత్త తీసుకొచ్చినా చర్చిద్దాం రండి. కేసీఆర్ వస్తాడా, కేటీఆర్ వస్తాడా, హరీష్ రావు వస్తాడా? మీరు పదేళ్లలో మీరు చేసింది ఏందో చొప్పదండి నియోజకవర్గాన్ని మీరు చెప్పుండ్రి. ఒక కొత్త ఒక ఇన్స్టిట్యూషన్ తీసుకొచ్చిండ్రా, ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ తీసుకొచ్చిండ్రా, ఒక పరిశ్రమ తీసుకొచ్చిరా? మీరు ఏం తీసుకొచ్చారు చొప్పదండి నియోజకవర్గానికి? ఆనాడు మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్న నాడు ఈ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకమైన జేఎన్టీ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆనాడు. ఇలా కొండగట్టుల నాచుపల్లిలా ఇలా మేము ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ శాంక్షన్ చేసినాం రెండు వందల కోట్లతోటి. రామడుగుల ఏటీసీ శాంక్షన్ చేసినాం, గంగాధర్ల డిగ్రీ కాలేజ్ శాంక్షన్ చేసినాం. రానున్న మూడు సంవత్సరాల్లో ఈ నియోజకవర్గాన్ని ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా ఈ రాష్ట్రంలో నిలబడుతుంది నిలబెట్టడానికి నేను కృషి చేస్తా. మీరు చేసింది ఏందో చెప్పుండ్రి. నాలుగు ఓటీల నిర్మాణానికి రెండు సార్లు శంకుస్థాపన చేసి కనీసం ఒక తట్టెడు మట్టిపోయలే. నేను ఎమ్మెల్యే అయినాక ఈ ఓటీల నిర్మాణానికి ప్రభుత్వంతో కొట్లాడి ఇలా గ్రావిటీ కెనాల్స్ తవ్విన మీరు కూడా అందరూ వచ్చిండ్రు ఆ రోజు. మీ ముఖాలకు ఒక తట్టెడు బొక్క మట్టి తీసి ఆ రోజు బీఆర్ఎస్ వాళ్ళు. పిచ్చి పిచ్చి మాట్లాడితే, పిచ్చి పిచ్చి ప్రేలాపనలు చేస్తే నాలుకలు కోస్తామని చెప్పి చెప్తున్నా నేను. ఇలా ఏదో ఘనకార్యం చేసినట్టు అప్పుడోసారి అప్పుడోసారి టూరిస్టులు టూరిస్టులు వచ్చినట్టు వస్తుండ్రు. ఆ కేటీఆర్ ఇక్కడ డబ్బులు ఒక నలుగురికి లఫంగాలకు చిల్లర వెధవలకు డబ్బులు పంచుకుంటే ఇక్కడ న్యూసెన్స్ చేద్దామని చూస్తున్నాడు. నువ్వు పిచ్చి పిచ్చి చేస్తే మీ సిరిసిల్ల సిద్దిపేటలో కూడా మేము అదే విధంగా చేయాల్సి ఉంటుంది. రేపు జరగబోయేదానికి మీ అందరికి కూడా నేను మీడియా మిత్రులకు మా నియోజకవర్గ ప్రజల పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన, అక్కడున్న శాసనసభ్యుడిగా మీలో ఒక సోదరుని మీ అందరికి కూడా నేను సాదరంగా ఆహ్వానిస్తున్నా. ఇది ఒక గొప్ప కార్యక్రమం. మన చొప్పదండి నియోజకవర్గం మీద ఎంతో అభిమానం కొద్దీ ఇలా రాష్ట్రానికి చెందినటువంటి మంత్రులు కానీ, ఏఐసిసి ఇన్ఛార్జ్ సెక్రటరీ గారు కానీ, పీసీసీ అధ్యక్షులు కానీ ఈ కార్యక్రమానికి అన్ని రకాలుగా అండదండలు మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎవ్రీడే మానిటర్ చేస్తూ మనం చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు మరింత చేరువయ్యేలా చూడాలని చెప్పి ఈ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం. మీ అందరూ కూడా ఈ బృహత్తర కార్యక్రమంలో పాలు పంచుకోని చెప్పి ప్రతి మీడియా సోదరునికి సోదరిమణికి నేను మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. రేపు ఈ కార్యక్రమంలో మీరు పాల్గొని యాత్రను పెద్ద ఎత్తున విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you అందరికీ.
సత్యం గారు, కేటీఆర్ ఎవరు డబ్బులు ఇస్తున్నారు? కేటీఆర్ ఎవరికి డబ్బులు ఇస్తున్నారు అంటున్నా. ఆ పేర్లు చెప్పట్లే మీరు.
చొప్పదండి నియోజకవర్గంలో ఒక ముగ్గురు నలుగురి చిల్లర విధాలు తయారు చేసి వాళ్ళకి డబ్బులు పంపిస్తున్నాడు.